ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. శ్రీ సాయి సచ్చరిత్రం 35వ అధ్యయనంలో కాకా మహాజని యొక్క యజమాని, కాకా మహాజని అతను ఎవరి కింద అయితే పనిచేస్తున్నాడో అతని యొక్క యజమాని టక్కర్ అనే వ్యక్తి. ఆ వ్యక్తి ఏ విధంగా బాబావారి దగ్గరికి షిరిడీకి వచ్చాడు, తన ఆలోచనలు ఏంటి, తన డౌట్స్ ఏంటి, మనసులో ఏమేమి అనుకున్నాడో ఆ కథ గురించి తెలుసుకుందాం. టక్కర్ థరమెస్ జటాబాయి హైకోర్టు ప్లీడర్కొక కంపెనీ కలదు. దానిలో కాకా మేనేజర్గా పని చేయుచుండెను. టక్కర్ అనే అతనికి హైకోర్టు ప్లీడర్ అనే ఒక కంపెనీ కలదనమాట. ఒక కంపెనీ కలదనమాట. ఈయన హైకోర్టు ప్లీడర్ టక్కర్ అనే అతనికి ఒక కంపెనీ ఉంది. ఆ కంపెనీలో కాకా మహాజని పనిచేసేవాడు. యజమానియు మేనేజరుగా అన్యోన్యముగా నుండేవారు. అంటే టక్కర్ అనే యజమాని, కాకాసాహెబ్ అందులో మేనేజర్గా పనిచేసేవాడు. వీళ్ళిద్దరూ బాగా ఫ్రెండ్లీగా ఉండేవారు. కాకా షిరిడీకి అనేక సార్లు పోవుట, కొన్ని దినములు అచ్చట నుండి తిరిగి బాబా అనుమతి పొంది వచ్చుట మొదలగునవి టక్కర్కు తెలియను. కుతూహలము కోసము బాబాను పరీక్షించు ఆసక్తితో టక్కర్ కాకాతో హోలీ సెలవులలో షిరిడీకి పోవు నిశ్చయించుకొనెను. కాకా ఎప్పుడు తిరిగి వచ్చునో అనునది నిశ్చయముగా తెలియదు కనుక టక్కరించుకొకరి వెంట తీసుకొని వెళ్ళెను. ముగ్గురు కలిసి బయలుదేరిరి. బాబా ఇచ్చుటకై కాకా రెండు సేర్లు, కాకా రెండు బాబావారికి సమర్పించడం కోసం 2 సేర్లు ఎండు ద్రాక్ష పండ్లు గింజలతో నున్నవి దారిలో కొనెను. వారు షిరిడీకి సరియైన వేళకు చేరిరి. బాబా దర్శనమునకై మసీదుకు పోయిరి. అప్పుడక్కడ బాపు సాహెబ్ తర్కడ్ ఉండెను. టక్కర్ మీరెందుకు వచ్చితిరని తర్కడ్ నడిగెను. దర్శనం కొరకని తర్కడ్ జవాబిచ్చెను. మహిమలేమైనా జరిగినయవా అని టక్కర్ ప్రశ్నించెను. బాబా వద్ద ఏమైనా అద్భుతములు చూచుట తన నైజము కాదనియు, భక్తులు ప్రేమతో కాంక్షించున్నదనియు తప్పక జరుగుతాయని తర్కడ్ చెప్పెనని. అంటే తర్కడ్ని అడుగుతున్నాడు ఇక్కడ టక్కర్, బాబావారి మహిమలు ఏమన్నా చూపిస్తున్నాడా, ఇక్కడ ఏమన్నా జరుగుతున్నాయా అంటే ఆయన చెప్పాడు, బాబావారి దగ్గరికి మహిమలు ఏమన్నా చూపిస్తాడు అని కాదు రావడం, ఆయన మీద నమ్మకం ఉంచి భక్తితో ఆయన్ని సేవించుకోవడానికి రావాలి అని తర్కడ్ టక్కర్కి సమాధానం చెప్పాడు. కాక బాబా పాదములకు నమస్కరించి ఎండు ద్రాక్ష పండ్లను అర్పించెను. కాకా మహాజని 2 సేర్లు ఎండు ద్రాక్ష పండ్లు తీసుకున్నాడు కదా, అవి గింజలతో ఉన్నవి తీసుకున్నాడు కదా, అవి బాబావారికి సమర్పించాడు. బాబా వానిని పంచిపెట్టమని ఆజ్ఞాపించెను. బాబావారి దగ్గర ఇస్తేనే అందరికీ పంచిపెట్టు అని చెప్పి కాకా మహాజని చేతికే ఇచ్చాడు. టక్కరుకు కొన్ని ద్రాక్షలు దొరికెను. టక్కరుకు కూడా ప్రసాదంగా ద్రాక్ష పళ్ళు కొన్ని ఇచ్చాడు. అతనికి అవి తినుటకిష్టం లేదు. ఎందుచేతనగా తన గురువు చెప్పాడనమాట, తన వైద్యుడు కడిగి శుభ్రపరచనిదే ద్రాక్షలు తినకూడదని సలహా ఇచ్చి ఉండెను. అందుకనేసి టక్కర్ ఆలోచిస్తూ ఉన్నాడనమాట. తన వైద్యుడు ఆ విధంగా చెప్పినాడు కదా, ఇప్పుడు అతనికి అది సమస్యగా తోచెను. తనకు వానిని తినుటకిష్టం లేదు, కానీ బాబా తినుట ఆజ్ఞాపించుటచే పారవేయలేకుండెను. టక్కర్ తిను ద్రాక్ష పళ్ళను అలానే ఉంచుకొని ఉన్నావే అని బాబావారు అంట. అంటే నా వైద్యుడు చెప్పాడు కదా వీటిని శుభ్రపరచందే తినకూడదని, ఇప్పుడు బాబావారి దగ్గర పడేస్తే బాగుండదు, ఎలా తన్ని నోట్లోకి వేసుకుంటాడనమాట. పారవేసినట్లయితే బాగుండదని వానిని నోటిలో వేసుకొనెను. గింజలనేమి చేయవలెనో తోచుకుండెను. మసీదులో గింజలు ఉమ్మివేయుటకు జంకుచుండెను. తన ఇష్టమునకు వ్యతిరేకముగా తుదుకు గింజలు తన జోబిలో వేసుకొనెను. బాబా యోగి అయినచో తనకు ద్రాక్ష పండ్లు ఇష్టం లేదని తెలియదా? బాబా వానినేల బలవంతముగా నిచ్చెను. ఈ ఆలోచన అతని మనస్సును తట్టగానే బాబా ఇంకను మరికొన్ని ద్రాక్ష పండ్లు ఇచ్చెను. అతడు వానిని తినలేదు, చేతిలో పట్టుకొనెను. అంటే ఈ విధంగా పరిపరి విధాలుగా ఆలోచిస్తున్నాడు. నాకు ద్రాక్ష పండ్లు కడగకనే తినేది ఇష్టం ఉండదని బాబాకు తెలీదా? బాబావారు యోగులు కదా, బాబావారు నేను తిననని తెలిసి కూడా ద్రాక్షలు ఇత్తులుండే పండ్లు ఎందుకు ఇచ్చినాడు? అబ్బా ఎందుకబ్బా ఇట్లా అని తన మనసు ఆలోచిస్తాందనమాట. కానీ బాబావారు మళ్ళీ ద్రాక్ష పండ్లు ఇచ్చాడు. బాబావారు మళ్ళీ ఇస్తే అవి చేతిలోనే పట్టుకొని ఉన్నాడనమాట. తర్వాత వచ్చేసి అప్పుడు ఏమనుకుంటున్నాడు, చేతిలో పట్టుకున్నాడు. బాబా వాణిని తినమని చెప్పాను. వారి ఆజ్ఞానుసారం తినగా వానిలో గింజలు లేకుండెను. అందుకతడు మిగులు ఆశ్చర్యపడెను. అద్భుతములు చూడలేదనుకొనెను. గాన అతనిపై నీ అద్భుతం ప్రయోగించబడెను. అద్భుతాలు ఏమైనా చేస్తున్నాడా బాబా వారని ఇంతకుముందు తర్కన్ని అడిగినాడు కదా, ఆ అద్భుతం ఏందో టక్కర్ మీద ఉపయోగిస్తున్నాడు బాబావారు. బాగా బుద్ధి వచ్చిందనమాట. కానీ అతనిపై నీ అద్భుతం ప్రయోగించబడెను. బాబా తన మనస్సున కనిపెట్టి గింజలు గల ద్రాక్ష పండును గింజలు లేనివానిగా మార్చివేశాను. ఏమి ఆశ్చర్యకరమైన శక్తి. యాక్చువల్గా కాకాసాహెబ్ తెచ్చిండేది గింజలున్న ద్రాక్ష పండ్లు, ఎండు ద్రాక్ష పండ్లలో గింజలున్నాయి. ఫస్ట్ తిన్నప్పుడు ఈయనకి గింజలు తగిలినాయి. అవి తీసుకొని తన జోబిలోనే వేసుకున్నాడు, మసీదులో ఎక్కడ ఉంచేది ఇష్టం లేక. మళ్ళీ బాబావారు ఆయన మనసును ఆలోచనని తెలుసుకొని మళ్ళీ సేమ్ అవే ద్రాక్ష పళ్ళే కొన్ని ఇచ్చినాడు, గింజలు ఉండేవే. కానీ ఈసారి తిన్నప్పుడు దాంట్లో గింజలు లేకుండా చేశారు. అదే కదా అద్భుతం ఇక్కడ ఆయనకి తెలిసింది. ఏమి ఆశ్చర్యకరమైన శక్తి! బాబాను పరీక్షించుటకు తర్కడు కెట్టి ద్రాక్షలు దొరకనని అడిగెను. గింజలతో నున్నవని దొరకనని తర్కడు చెప్పెను. టక్కరు ఆశ్చర్యపడాను. తన యందు ఉద్భవించుచున్న నమ్మకము దృఢపరచుటకై బాబా యథార్థముగా యోగి అయినచో ద్రాక్ష పండ్లు మొట్టమొదట కాకాని ఇవ్వమని అనుకొనెను. అతని మనస్సునందున్న ఈ సంగతి కూడా గ్రహించి బాబా కాకా వద్ద నుంచి ఎండు ద్రాక్షలు పంపిన ప్రారంభింపవలెనని ఆజ్ఞాపించెను. ఈ నిదర్శనముతో టక్కర్ సంతుష్టి చెందెను. బాబావారు ఏమైనా మహిమలు చేస్తున్నాడా అని అన్నాడు కదా, ఆ మహిమ ఏందో ఈయన మీదే జరిగింది. సో ఈయనకి అనుమానం పోయి బాబావారి మీద నమ్మకం ఏర్పడింది. శ్యామ టక్కర్ను కాకా యజమానిగా బాబాకు పరిచయం చేశాను. శ్యామ వచ్చేసి, ఇతను టక్కర్ వచ్చేసి కాకా మహాజని పని చేస్తున్నాడే, ఆ పని చేస్తున్న యొక్క యజమాని అని చెప్పి శ్యామ పరిచయం చేస్తున్నాడు బాబావారికి. అందుకు బాబా ఇట్ల నేను, అతడెట్లు వానికి యజమాని కాగలడు? బాబావారు అంటున్నాడు, కాకా మహాజనికి టక్కర్ ఎట్లు యజమాని అవుతాడు? అతని యజమాని వేరొకరు గలరు. కాకా ఈ జవాబునకు చాలా ప్రీతి చెందెను. తన మనోనిశ్చయం మరిచి టక్కర్ బాబాకు నమస్కరించి వాడకు తిరిగిపోయెను. ఈ విధంగా బాబావారు అంటున్నప్పటికి కూడా ఆయనకు కలిగిన నిదర్శనానికి ఆయనకు సంతోషపడి బాబావారికి నమస్కారం చేసి టక్కర్ అక్కడి నుండి వెళ్ళిపోయినాడు అన్నమాట, వాడకు రెస్ట్ తీసుకోవడానికి. మధ్యాహ్న హారతి అయిన పిమ్మట వారందరూ బాబాకు సెలవు తీసుకున్నటకు మసీదుకు పోయిరి. శ్యామ వారి పక్షమున మాట్లాడాను. బాబా ఇట్లు చెప్పడం ఆరంభించెను, చెప్పదొడంగెను. ఒక చంచల మనస్కు గల పెద్ద మనుష్యుడుండెను. అతనికి ఆరోగ్యము ఐశ్వర్యము కూడా నుండెను. ఒక మనస్సు స్థిరంగా లేనటువంటి ఒక పెద్ద మనిషి ఉన్నాడు. అతనికి ఆరోగ్యం ఉంది, ఐశ్వర్యం ఉంది. ఇది ఎవరి గురించో కాదు, టక్కర్ గురించే. ఎట్టి విచారము లేకుండెను. అనవసరమైన యారాటము పైన వేసుకుని అక్కడక్కడ తిరుగుచూ మనశ్శాంతిని పోగొట్టుకునుచుండెను. అనవసరమైన ఆరాటంతో ఆ దేవుడు మహిమ చూపిస్తాడా, ఈ గురువు మహిమ చూపిస్తాడా, బాబావారి దగ్గర నిజంగా మహిమలున్నాయా అని పరీక్షించదలిచి వచ్చి మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నాడు. ఈ రకంగా తిరుగుతున్నాడు ఆ వ్యక్తి అని చెప్తున్నాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, టక్కర్. ఆ టక్కర్కి అవి తెలుస్తాయి చూడు. ఇప్పుడు ఒక్కొక్కప్పుడు భారములన్నీ వదిలివేయుచుండెను, మరొకప్పుడు వానిని మోయిచుండెను. అతనికి మనస్సు నాకు నిలకడ లేకుండెను. అతని స్థితి కనిపెట్టి కనకరించి నేను నీకిష్టం వచ్చిన చోట నీ నమ్మకం పాదుకొల్పము, ఎందుకిట్ల భ్రమించెదవు? ఒకచోట నాశ్రయించుకొని నిలకడగా నుండుమని చెప్పి తిని. ఒకచోట ఉండి నిలకడగా స్థిరంగా ఉండి చంచల మనస్సుతో, అంటే సెకండ్స్లో మనస్సు మారిపోయేటట్టు ఉండకూడదనమాట. నమ్మకంతో ఓర్పుతో ఉండి స్థిరంగా ఒక చోట ఉండి దైవాన్ని ప్రార్థించు అని నేను చెప్తున్నాను. వెంటనే టక్కర్ అదంతయు తన గూర్చియే అని గ్రహించెను. కాకా కూడా తన వెంట రావాలని అనుకొనెను. కానీ కాకాకు అంత త్వరగా షిరిడి విరుచుటకు ఆజ్ఞ దొరకని ఎవ్వరనుకొనలేదు. బాబా దానిని కూడా కనుగొని కాకాను అతని యజమానితో పోవుట ఆజ్ఞాపించెను. టక్కరేమో వెళ్ళిపోతానంటున్నాడు షిరిడి విడిచి. కానీ కాకా మహాజనికి బాబావారి దగ్గర నుండి ఆజ్ఞ రావాలా అని ఆలోచిస్తున్నాడు కాకా. కానీ బాబావారు అది కనిపెట్టుకొని వెళ్ళు, నీ యజమానితో వెళ్ళు అని చెప్పాడు. ఈ విధముగా బాబా సర్వజ్ఞుడనుటకు టక్కరుకి ఇంకొక నిదర్శనం దొరికెను. ఈ విధంగా బాబావారు తన మనసులో అనుకుంటున్నాడు షిరిడి పోవాలనేసి. కానీ కాకా వెనకంటి వస్తే బాగుంటుంది అనుకుంటున్నాడు. కాకా ఏమంటున్నాడు, బాబావారి ఆజ్ఞ ఇస్తే నేను మీతో వస్తాను అంటున్నాడు. బాబావారు అది తెలుసుకొని, అంటే వాళ్ళ మనసులో ఉన్న ఆలోచనలు తెలుసుకొని, వెళ్ళు మీ యజమానితో పాటు వెళ్ళు అంటే టక్కరికి ఇది కూడా ఒక నిదర్శనము దొరికిందనమాట. బాబా కాకాను 15 రూపాయలు దక్షిణ అడిగి పుచ్చుకుని అతనికి ఇట్లని చెప్పెను, నేను 1 రూపాయి దక్షిణ ఎవరి వద్ద నుంచి కానీ తీసుకొనినచో దానికి 10 రెట్లు ఇవ్వవలను. నేను 1 రూపాయి తీసుకుంటే దానికి 10 రెట్లు అంటే మనం 1 రూపాయి దానం చేస్తే 10 రూపాయలు మనకి ఇస్తారనమాట బాబావారు. నేను ఊరక ఏమీ తీసుకొను, నేను ఊరికే ఏమి తీసుకోను, యుక్తాయుక్తములు తెలియకుండా నేనెవరిని అడగను, ఫకీరెవరిని చూపునో వారి వద్దనే నేను తీసుకునేదను. ఫకీరు యొక్క చూపు ఎవరి మీద ఉందో వాళ్ళ దగ్గరే నేను దక్షిణ తీసుకుంటాను, దక్షిణ ఊరుకూరుకునే తీసుకోను. నేను 1 రూపాయి తీసుకుంటే 10 రూపాయలు ఇవ్వాలి వాళ్ళకి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. దక్షిణ గురించి చెప్తున్నాడు. ఎవరైనా పకీరుకు గత జన్మ నుంచి బాకీ ఉన్నచో వాని వద్దనే ధనం పుచ్చుకుందెను. నాకు ముందు జన్మలో బాకీ చేసి చనిపోయింటే ఈ జన్మలో అది తీర్చాలన్నట్టుగా నేను దక్షిణ రూపంలో ఇప్పించుకోవడానికి అడుగుతూ ఉంటాను. దానం చేయువాడిచ్చినది ప్రస్తుతం విత్తనము నాటు వంటిది. అది మనము ముందు గొప్ప పంట అనుభవించుట కొరకై మనము ఏదైనా సరే దక్షిణ మనం ఇచ్చినాము అంటే అది విత్తనం నాటేటటువంటిది. ఏదైనా మనం ఒక చెట్టు యొక్క విత్తనం నాటితే ఏమవుతుంది, ఆ చెట్టు పెరిగి ఫలాలు ఇచ్చినప్పుడు దాని యొక్క ప్రతిఫలం పందం. ఒక విత్తు పెట్టి చెట్టు నాటుతాం, కానీ దానికి ఎన్ని కాయలు కాస్తే అన్ని కాయలు కూడా సంతోషంగా అనుభవిస్తాం. అలాంటిదన్నమాట బాబా దేవునికి, బాబావారికి మనం దక్షిణ సమర్పించుకుంటే మనం ఇచ్చే కానుక అతి చిన్నదయ్యి దక్షిణ అతి చిన్నదైనా పెద్ద మొత్తంలో దేవుడు మనకి ఇస్తాడు, తిరిగి ఇస్తాడు అనేది చెప్తున్నారనమాట. దానం చేయువాడిచ్చినది ప్రస్తుతం విత్తనములు నాటు వంటిది. అది మన ముందు గొప్ప పంట అనుభవించుట కొరకే. ముందు ముందు మనం గొప్ప పంట పండితే అనుభవిస్తాం కదా. అలా ధర్మము చేయుటకు ధనము ఉపయోగించవలెనను, దానిని సొంతమునకు వాడుకొనిన నది వ్యర్థమై పోవును. గత జన్మలో నీవిచ్చినటువంటినే గాని నీవిప్పుడు అనుభవించలేవు. గత జన్మలో నువ్వు ఇచ్చింటేనే ఇప్పుడు ఈ జన్మలో అనుభవించలేవు. ఇప్పుడు నీకు ఏదైనా సంతోషం కానీ, సుఖం కానీ, ఐశ్వర్యం కానీ ఏదైనా నువ్వు అనుభవిస్తున్నావు అంటే గత జన్మలో నువ్వు దానం చేసింటేనే ఆ ఫలితం ఈ జన్మలో నువ్వు అనుభవిస్తున్నావు అని బాబావారు చెప్తున్నారనమాట. కనుక ధనమును పొందవలెననినచో దానిని ప్రస్తుత ఇతరులకిచ్చుటయే సరి అయిన మార్గము. నువ్వు ధనాన్ని పొందాలి అని అనుకుంటే, మరీ జన్మలో ధనాన్ని పొందాలి అనుకుంటే ఇప్పుడు వేరే వాళ్ళకి ఇవ్వడమే సరైన మార్గం. దక్షిణ ఇచ్చుచున్నచో వైరాగ్యం పెరుగును, దాని వలన భక్తి జ్ఞానములు కలుగును. ఒక రూపాయినిచ్చి 10 రూపాయలు పొందవచ్చును. ఒక రూపాయి ఇచ్చి 10 రూపాయలు పొందవచ్చు నువ్వు. అలా దేవుడు నీకు అంత ఇస్తాడు. ఏదైనా నువ్వు ఒక్క రూపాయి దానం చేస్తే దానికి 10 రూపాయలు ఇస్తాడనమాట. ఆలోచించండి, 10 రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఏమింది? మనం ఒక రూపాయి దానం చేస్తే దానికి ఇంకొక రూపాయి యాడ్ చేసి 2 రూపాయల లాభంతో ఇవ్వచ్చు కదా. అలా లేదు, మనం ఒక్క రూపాయి దానం చేస్తే దానికి 9 రెట్లు, అంటే దగ్గర దగ్గర 10 రెట్లు, 9 రెట్లు మన రూపాయితో కూడా కలిపి 10 రూపాయలు అవుతుంది. ఆ విధంగా అన్ని రెట్లు ఇస్తున్నాడు అంటే దేవుడు ఎంత దయగలిగిన వారో ఆలోచించండి. మనకు అవసరమా? ఇప్పుడు పక్కనున్న వానికి మనం 5 రూపాయలు బాకీ ఉంటాం, 5 రూపాయలే ఇస్తాం కానీ 10 రూపాయలు అయితే ఇయ్యము కదా. నీకు 5 నేను బాకీ ఉన్నాను, 5 ఇస్తున్నాను. బట్ దేవుడికి మనం ఒక్క రూపాయి ఇస్తే ఆయన 9 రూపాయలు ఎక్కువగా, 10 రూపాయలు మొత్తం అంతా కలిపి 10 రూపాయలు, 10 రెట్లు ఎక్కువగా ఇయ్యాల్సిన అవసరం ఏమి ఆయనకుంది? ఆయన యొక్క కరుణ దయ అక్కడే తెలిసిపోతుంది కదా. ఈ మాటలు విని టక్కర్కు తన నిశ్చయమును మరిచి 15 రూపాయలు బాబా చేతిలో పెట్టెను. షిరిడీకి వచ్చుట మేలైనదనుకొనెను. ఏలన అతని సంశయములన్నీ తొలగెను, అతడెంతయో నేర్చుకొనెను. ఈ మాటలన్నీ విని టక్కర్ వచ్చేసి తన నిశ్చయమునను మర్చిపోయి 15 రూపాయలు బాబా వారి చేతిలో పెట్టాడనమాట. షిరిడీ వచ్చిన దానికి చాలా మేలు జరిగింది. తర్వాత తన డౌట్స్ అన్నీ కూడా తీరిపోయినాయి అనేసి కొన్ని జరిగిన సన్నివేశాలకి అతడు చాలా నేర్చుకున్నాడనమాట. అటువంటి వారి విషయంలో బాబా ప్రయోగించే యుక్తి మిక్కిలి అమోఘమైనది. అన్నీ బాబాయే చేయుచున్నను దేని యందు అభిమానం ఉంచలేదు. ఎవరైనను నమస్కరించినను నమస్కరించకపోయినను, దక్షిణ ఇచ్చినను ఇయ్యకున్నను తనకందరూ సమానమే. బాబా ఎవరిని అవమానించలేదు. తనను పూజించినందుకు బాబా గర్వించడి వారు కాదు, తనను పూజించలేదని విచారించేవారు కాదు. వారు ద్వంద్వాతీతులు. బాబావారు ఎప్పుడూ కూడా ఏం చెప్పారు? ఆ విధంగా వచ్చిన టక్కర సంశయములన్నీ తీర్చేశాడు. అతనికి బాబావారి యందు నమ్మకం ఏర్పరిచాడు. మనస్సు స్థిరంగా ఉంచుకొని దైవాన్ని పూజించు అని చెప్పాడు. టక్కర్ ఎన్నో విషయాలు నేర్చుకున్నాడు. ఇక్కడ బాబావారు మనకేం చెప్తున్నాడు? బాబావారికి నమస్కరించినా నమస్కరించకపోయినా, దక్షిణ ఇచ్చినా ఇయ్యకపోయినా, బాబావారు ఎప్పుడు బాబావారు నన్ను పూజిస్తున్నారని బాబావారు ఎప్పుడు గర్వించేవారు కాదు, పూజించలేదని కోపగించేవారు కాదు, విచారించేవారు కాదు. బాబావారు ద్వంద్వాతీతులు. ఆయన్ని మనము భక్తితో నిష్ఠతో పూజిస్తే నమ్మకం. బాబావారు మన ప్రతి మనిషిని కోరేది రెండు నియమాలే, శ్రద్ధ, సబూరి. శ్రద్ధ అంటే ఓర్పు, సబూరి అంటే నమ్మకం. ఓర్పుతో కూడినటువంటి నమ్మకంతో ఆయన్ని మనం పూజించినట్టయితే ఆయన ఖచ్చితంగా మనకి ఎందులో అయినా సరే మనకి ఆయన అనంతమైన ఫలితాన్ని ఇస్తాడనమాట. ఇది నిజం, సాయి భక్తులు గమనించాలి. నిద్ర పట్టని రోగం. బాంద్రా నివాసి కాయస్థ ప్రభు కులమునకు చెందిన ఒక పెద్ద మనుష్యుడు చాలా కాలము నిద్ర పట్టక బాధపడుచుండెడివాడు. నిద్రించుటకై నడుము వాల్చగానే గతించిన తన తండ్రి స్వప్నంలో గాన్పించి తీవ్రంగా తిట్టుచుండెడివాడు. ఇది అతని నిద్రకు భంగపరచి రాత్రియందు స్థిరనిగా చేయుచుండెను. రాత్రియందు స్థిరునిగా చేయుచుండెను. ప్రతిరోజు ఇట్లు జరిగి ఏమీ చేయుటకు తోచకుండెను. ఒకనాడతడు బాబా భక్తునితో ఈ విషయం మాట్లాడాను. బాబా ఊదియే దీనికి సరియైన తప్పనిసరిగా అదే సరియైన మందు, తప్పనిసరిగా బాగు చేయును అని అతడు సలహా ఇచ్చెను. అతని వానికి కొంత ఊదినిచ్చి ప్రతిరోజు నిద్రించుటకు ముందు కొంచెము నుదుటికి రాసుకొని మిగతా పొట్లమును తల కింద దిండున దిగువ పెట్టుకొనమనెను. ఇట్లు చేసిన పిమ్మట సంతోషము ఆశ్చర్యం కలుగునట్లు అతనికి మంచి నిద్ర పట్టెను. ఎట్టి చికాకు లేకుండెను. అతడు సాయిని నిత్యం స్మరించుచుండెను. సాయిబాబా పటమును తెచ్చి గోడపై వేలాడుదీసెను. దాన్ని ప్రతిరోజు పూజించుచుండెను. గురువారం నాడు పూలమాల వేయుచుండెను. నైవేద్యము సమర్పించుచుండెను. పిమ్మట అతని వ్యాధి పూర్తిగా తగ్గిపోయెను. ఒకతనికి నిద్ర పట్టకుండా రాత్రిపూట కళ్ళు మూసుకుంటేనే చాలన్నమాట. వాళ్ళ నాన్న వచ్చి తిట్టి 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 పెట్టేవాడు. ఒకసారి తిడితే ఒక రోజు అయితే ఓకే, రోజు ఇదే అయితే ఆయనకు బేజారైపోయి అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. అది ఒక వ్యాధిగా పరిగణించబడినట్టుగా ఉందన్నమాట. కాబట్టి వేరేగా అతనికి బాబా భక్తుడికి చెప్తే దీనికి సరైన మందు బాబావారి విభూదే. బాబావారి విభూదిని నుదుట పెట్టుకొని దాన్ని నీళ్ళలో కలుపుకొని కొంచెం కొంచెం తాగు అని చెప్పారు. ఆ విధంగా ఆయన చేశాడు. ఆ విధంగా చేసి అలా చేయడం వల్ల తర్వాత వాళ్ళ నాన్న ఏమి కలలో కనిపించి తిట్టడం లేదు, ఏమీ లేదు, బాగా హ్యాపీగా నిద్రపోతున్నాడు అనమాట. ఇదంతా కూడా ఆయన చేసుకున్న కర్మ అనేది. కాబట్టి అది బాబావారి విభూది తొలగించింది. ఈ విధంగా ఆయనకి బాబావారి మీద నమ్మకం ఏర్పడి అతను బాబావారిని నిత్యం పూజిస్తూ పటాన్ని గోడ మీద బాబావారి పటం పెట్టి పూజించడం జరిగింది. దానికి గురువారం నాడు పూలమాల వేయడం, నైవేద్యం సమర్పించడం అన్నీ చేశాడు. తర్వాత అతని యొక్క వ్యాధి పూర్తిగా తగ్గిపోయింది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.